JANABHERI NEWS కి స్వాగతం. పాఠశాలల అభివృద్ధిపై దృష్టి సారించండి. ఎంఈఓల సమీక్షలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. విద్యా వ్యవస్థ బలోపేతంలో ఎంఈఓల పాత్ర కీలకమైందని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పలమనేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల మండల విద్యాశాఖ అధికారులతో ఆయన శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మండలాల వారీగా విద్యార్థుల సంఖ్య, పాఠశాలలో మౌలిక సదుపాయాలు, మధ్యాహ్న భోజనం తదితర అంశాలపై క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా నాడు నేడు పాఠశాలలో నెలకొన్న పెండింగ్ పనులు, సిబ్బంది కొరత తదితర అంశాలపై ఆరా తీశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాల పెంపు కృషి చేయాలన్నారు. పాఠశాలలను ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామని, ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు.